ఇప్పుడు వచ్చిన సువర్ణ అవకాశాన్ని రాహుల్ గాంధీ గారు దూరం చేసుకున్నట్టే చెప్పాల్సి వస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుంచి క్రమక్రమంగా రాహుల్ గాంధీ గారికి ఇంకొంచెం గ్రాఫ్ పెరిగే అవకాశాలు, కొద్దిగా పెరిగే అవకాశం.
ఇంకా పెరుగుతుంది,
అంటే కోల్పోయినాడు, యాక్చువల్గా నమ్మకాన్ని కోల్పోయాడు. ఈ నమ్మకాన్ని పొందుపరుచుకోవడానికి ఈయన కొంచెం జాతకంలో ఏబిలిటీస్ పెరుగుతున్నాయి.
ఎట్లా నమ్మకం అంటే ఏ విధంగా కోల్పోయారు?
అంటే భారత్ జోడో యాత్రను చేసిన ఈయన ఆ ఇండియా కూటమి అనేటువంటిది ఒకటి పెట్టారు చూసారా, అందులో ఈయన భాగస్వామి అవడం శుద్ధ తప్పు.
అవును.
కాంగ్రెస్ జాతీయ పార్టీగానే తను ఎన్ని సీట్లు అయితే అన్ని సీట్లకి ఎప్పుడు కూడా మీరు కావాలంటే చూడండి, పంతొమ్మిది వందల ఎమర్జెన్సీ తర్వాత ఈ కాంగ్రెస్ జనతా గవర్నమెంట్ పడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో క్యాండిడేటే లేరు కనపడ్డు అనుకున్నప్పుడు అనామకులుగా ఉంటున్న ఆఫీస్ బేరర్స్ కూడా, అంటే అప్పుడు దాకా వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళని కూడా తీసుకొచ్చి టికెట్లు ఇస్తే గెలిచేశారు. సో కాంగ్రెస్కి ఇప్పుడు మేధా పరంగా అంటే ఇప్పుడు ఆలోచన, యువత ఆలోచన పరంగా అంత పాత రోజుల్లో మాదిరి గుడ్డిగా లేకపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం ఉన్నటువంటి వర్గాలు కొన్ని ఇప్పటికీ ఉన్నాయి. ఆ రూట్స్ చెడిపోలేదు. కానీ ఈయన ఎప్పుడైతే ఈ ఇండియా కూటమి అనేటువంటిది జతకట్టాడో అక్కడ ఆయా వర్గాల్లో ఎవరైతే ఈ కాంగ్రెస్కి సపోర్ట్గా ఉండాలనుకున్నాడో వాళ్ళకి ఆ విశ్వాసం సన్నగిల్లింది. రేపు రాబోయేటప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోకుండా దేశవ్యాప్తంగా తను ఇప్పటి నుంచే పాదయాత్రగా పెట్టి ప్రభుత్వంలో జరుగుతున్నది అఫ్కోర్స్ వాళ్ళు అన్నట్టుగా, నా మాట కాదు, మీడియా బలంగా మోడీ పక్కనే ఉంది కాబట్టి ఏది బయటకు రావటం లేదని చెప్పి గగ్గోలు పెడుతుంటారు కదా. కానీ ప్రజల్లోకి నువ్వు వస్తే తెలుస్తాయి కదా ఏం జరుగుతుందనేది. సో ప్రజల్లోకి తిరిగే ప్రయత్నాన్ని కనుక పూర్తి స్థాయిలో కనుక చేస్తే ఈయనకి రూట్స్ బలపడతాయి కాబట్టి కాంగ్రెస్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించే అవకాశాలు. కానీ ఆ ప్రయత్నం జాతక పరంగా ఈయన చేసుకుంటారా చేసుకోలేరా అనేది థౌజండ్ డాలర్ క్వశ్చన్ నాకే. ఎందుకంటే ఆ రాహుల్ గాంధీ గారు పేపోరారి చిత్తా నక్షత్రంలో ఉన్నారు, తులారాశిలో ఉన్నారు, యోగం కనపడుతుంది. కానీ ఆయనది కొంతమంది మూలా నక్షత్రం ధనుసు రాశి అంటారు, కొంతమంది ఆయనది స్వాతి నక్షత్రం అంటారు. ఏదైనా ఆయన నక్షత్రం ఏమిటి అనేది ఇదమిద్దంగా తెలియదు. కాబట్టి రాహుల్ గాంధీ అన్న పేరుతో యోగం ఉందని చెప్పగలనే కానీ లేదు. పైపెచ్చు ఆయనకి మాతృస్థానం మీద ఎప్పుడైతే ఈ శాటర్న్ దృష్టి పడుతుందో అప్పుడు తల్లికి కూడా కొంచెం ఆరోగ్యపరంగా తీవ్ర ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఆమె సిక్ అవ్వడానికి ఆస్కారం, అంత ఇంటలెక్చువల్గా ఆమె డెసిషన్స్ తీసుకోలేకపోవడం, ఆ పార్టీలో ఆమె యొక్క ఉనికి కూడా కొంత తగ్గడానికి ఆస్కారాలు పడుతున్నాయి. ఇప్పుడు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారు ఒక్కటే ఇద్దరు గనక తిరిగితే, లేదంటే పూర్తిగా ప్రియాంక గాంధీ గారికి పూర్తి స్థాయిలో గనక పగ్గాలు అప్పగిస్తే ఆవిడ తిరిగితే మాత్రం I'm sure ఖచ్చితంగా చాలా మార్పు వస్తుంది.
కానీ ప్రతిపక్ష నేతగా ఇప్పుడు ఆయన పార్లమెంట్లో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ పాత్రకు ఆయన న్యాయం చేయగలుగుతారు అనుకుంటున్నారా?
ఇప్పుడు మీరు ఆయనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ జాతక ప్రకారం చాలా తక్కువలను. నిజంగా అంత విజయం వచ్చిన తర్వాత ఇంకా దాన్ని ఎక్కువ చేసుకోవాల్సిందాన్ని ఆ స్థాయిలో ఆయన ప్రదర్శించడం లేదు. ఆ కాన్ఫిడెన్స్ని ధీటుగా ఎదుర్కోలేకపోతున్నాడు. తక్కువ ఉన్నప్పటికీ కూడా బీజేపీ ఎన్డీఏ ప్రతిపక్ష మిత్రపక్షాలతో కూడుకున్నా కానీ ఈయన ఇండియా కూటమిలోనే ఈయనకున్న మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ పరంగా వాళ్ళ దగ్గర కూడా ఈయన సూపర్గా అంటే వాళ్ళ యొక్క పూర్తిగా వాళ్ళ సహకారాన్ని తీసుకోవడంలో కూడా ఫెయిల్యూర్ అవుతున్నాడని చెప్పాల్సి వస్తుంది. ఎవరి దారి వారిదే యమునా తీర్ టైప్లోనే మమతా బెనర్జీ గారి దారి ఆమె ఉంది, స్టాలిన్ దారి స్టాలిన్ ఉంది, ఎవరి దారి వారిగా ఉంది కాబట్టి కొంచెం ఈయన ఇబ్బంది పడుతున్నాడని చెప్పాల్సి వస్తుంది.